ప్రభునామానికి ప్రత్యేకమైన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మా అనుదిన ప్రార్థనా కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఆత్మీయంగా బలపడుతూ అనేక రీతులుగా ఆశీర్వదించబడుతున్న మా ప్రియ దేవుని బిడ్డలైన మీ అందరికీ కూడా కేదేశు ప్రార్థనా మందిరం తరపున ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. అందరూ బాగున్నారా? మంచిది. ఈరోజు మరి దేవుని యొక్క కృపను బట్టి ఉదయకాల సమయంలో రీతిగా ప్రార్థన చేయడానికి కృప చూపించిన దేవునికి ఎంతగానో రుణపడి ఉన్నాం. చాలామంది మంచం మీద నుంచి లేవలేని పరిస్థితులు కొందరు ఉన్నారు. లేచిన వారు కొందరు స్తుతిస్తున్నారు, కొందరు మౌనంగా ఉన్నారు. అలాగ ఉండటం దేవునికి ఇష్టం లేదు. అందరూ స్తుతించాలి, అందరూ ఆరాధించాలి, అందరూ కూడా దేవుణ్ణి మహింపరచాలి. ఇదే ఆయన యొక్క ఉద్దేశం, ఆయన ఆలోచన. మరి నిన్నటి దినాన ఇంటర్మీడియట్ పిల్లలు చక్కగా పాస్ అయ్యారు. మరి అందరూ కూడా తెలియచేశారు పాస్టర్ గారు పాస్ అయ్యమని. అందరిని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఒకవేళ ఇంకా ఎవరైనా ఒకటి రెండు మార్కులు ఫెయిల్ అయి ఉంటే మీరేమీ భయపడొద్దు, అభ్యంతరపడొద్దు. మరొక అవకాశం ఉంది కనుక చదువుకొని పోయిన దాన్ని తిరిగి మరలా కట్టుకోవాల్సిందిగా కోరుచున్నాం. తల్లికి తండ్రికి బాధ కలిగించే పనులు చేయక సంతోషంగా మరి చదవాలని కోరుతూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథం పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని చదువుదాం. సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. ధనమును నమ్ముకొనువాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. జ్ఞాని అయిన సొలొమోను గారు చక్కని విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ధనమును నమ్ముకున్నవాడు ఏమవుతాడంటే పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందును. ఏ ధనాన్నైతే నమ్ముకున్నాడో లోకస్వార్తలో ధనవంతుడనే వ్యక్తి, ఆ ధనాన్ని నమ్ముకున్నటువంటి ఆ వ్యక్తి చివరికి తన దశ తన దిశ చూస్తే పాడైపోయింది. అంటే అగ్ని ఆరదు, పురుగు చావదు అనేటువంటి ఆ భయంకరమైనటువంటి పరిస్థితిలోనికి వెళ్ళాడు. దేన్ని నమ్ముకున్నాడు అని అంటే తన ధనము తనకి అదే అని అనుకుని తన ఆధారం చేసుకుని విర్రవీగాడు. చనిపోయిన తర్వాత ఆ ధనము తనకి ఏమీ ఉపయోగపడలా. అందుకనే ధనాన్ని నమ్ముకున్నవాడు పాడైపోవును అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు ఏ ధనాన్ని అయితే నమ్ముకున్నావో దానివల్ల నువ్వు పాడైపోతావు.
యవనస్తుడు మరి తండ్రిని విడిచి ధనాన్ని తీసుకుని ఆస్తిని తీసుకుని వెళ్ళిపోతే ఆ ధనమే అనుకున్నాడు, కానీ ఆ ధనమే తన్ను పాడు చేసింది. మద్యానికి అలవాటు చేసింది, పాపానికి అలవాటు చేసింది, దుర్వ్యాపారం చేపించింది. తండ్రి మాట వినకుండా ఆస్తి తీసుకుని వెళ్ళిపోయాడు. తన ధనం తను పాడు చేసింది. ఏ ధనం కోసం పరిగెడుతున్నావో ఈరోజు యవనస్తుడా, క్రైస్తవుడా, ఆ ధనం నిన్ను పాడు చేస్తుందని లేఖనం చెప్తుంది. కనుక ధనం కోసం పరిగెత్తబాకు. మరి ఏం చేయాలి అని లేఖనం తెలియజేస్తుందంటే, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందురు. కనుక నీతిమంతుడిగా ఉండు. లాజరు చనిపోయి భూమి మీద అలాగే పరదేశంలో కూడా ఎలా ఉన్నాడనంటే పాడవలేదు, యాతన పడతలేదు, అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉన్నాడు. కనుక నీతిమంతుడిగా జీవించడానికి ప్రయాసపడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, ఉదయకాల సమయంలో పిల్లల విషయంలో కార్యం చేసినందుకు వందనాలు. పరీక్షలు పాస్ అయిన బిడ్డలను బట్టి ఒకవేళ ఎవరైనా తప్పు ఉంటే వాళ్ళకి ధైర్యమే ఉండి తిరిగి రాయటానికి సహాయం చేయండి. కుటుంబాలను కట్టండి. ధనం కొరకు మానవుడు పరిగెడుతూ పాడైపోతూ ఉన్నాడు కనుక అట్టి విషయం నుంచి విడిపించి కార్యం చేసి మహిమ ఘనత ప్రభావాలు పొందమని ప్రయాణాలు, ప్రార్థనలు సమస్తం మీ చేతులకు అప్పగిస్తూ యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.